గుడ్ మార్నింగ్ అండి. నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి. అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? ఇది ఎప్పటిదోనండి వీడియో. దాదాపు 6-7 నెలలు అయి ఉండొచ్చేమో. ఇప్పుడు కనిపించింది. సరే మన గుర్తులుగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో ఈరోజు అప్లోడ్ చేయటం జరుగుతుందనమాట. పుదీనా సారీ మెంతికూర చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అప్పుడు గంప నిండా వేస్తే చక్కగా బాగా వచ్చేది అప్పుడు. ఎందుకో ఈ మధ్య రావట్లేదు. మళ్ళీ కొంచెం కొత్తగా మట్టి, కోకోపీట్ అవన్నీ కలిపి మళ్ళీ ఒక చక్కగా ఒక గంప తయారు చేసి దాన్ని ఒక్కదానికే దేనికి మెంతికూర ఒక్కదానికే పెట్టి చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు చెయ్యాలి ఇంకా. చూడండి ఎంత బాగొచ్చిందో. చక్కగా చిన్ని బుట్ట నిండా వచ్చిందనమాట. అది మనకు వారం 10 రోజులైతే వస్తుంది. ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే చక్కగా బాక్స్‌లో వేసి మంచిగా ఇది ఉంటుంది కదా, టిష్యూ పేపర్ వేసుకొని పెట్టుకున్నామంటే వారం 10 రోజులైతే వస్తుంది చక్కగా.
హ్మ్.
కొంచెం కొంచెం వాడుకుంటే. బాగొచ్చేదండి చక్కగా గంప నిండా బాగొచ్చేది. ఎందుకో తెలియదు. వేస్తే చాలు 3 రోజులకే మొలకలొచ్చి మంచిగా అనిపించేది. కానీ ఎందుకో తెలియట్లేదు ఈ మధ్య అయితే అదే గంపలో రావట్లేదు. నేను కలర్ పువ్వులు ఉంటాయి కదా మార్నింగ్ రోజెస్, అవైతే వేసి పెట్టాను ఇప్పుడు. అవి కూడా ఇప్పుడు బాగానే వస్తున్నాయి అవైతే. మరి ఇది మెంతికూర అయితే రావట్లేదు. మళ్ళీ దానికి ఒక కొత్తగా రెడీ చేయాలి. కోకోపీట్ తీసుకొచ్చి మట్టి కలిపి దాన్ని బాగా లూజుగా మట్టి చేసి వేయాలన్నమాట. ఇదైతే గట్టిగా అయిపోయింది మట్టి, అందుకే రావట్లేదని నేను అనుకుంటున్నాను. చూడాలండి. నాకైతే అసలు ఇదేమంటారు, మెంతికూర లేనిది అసలు మన చిన్న తోటలో నాకు అసలు ఏమీ తోచట్లేదు. అంటే మంచిగా అనిపించట్లేదు అనమాట. ఎప్పుడు వేయాలా ఎప్పుడు వేయాలా అనిపిస్తుంది. ఈసారి మాత్రం కంపల్సరీ 2-3 రోజుల్లో రెడీ చేసేస్తాను. ఇది ఎప్పటిదో కదా గుర్తుగా ఉంది. నాకు చాలా ఇష్టం మెంతికూర అంటే. సరే ఈ వీడియో ఎందుకు కదా పోగొట్టాలి, బాగుంది నాకు చాలా ఇష్టం కదా అని చెప్పి ఇది మళ్ళీ ఈరోజు వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడో జనవరిలోనో ఫిబ్రవరిలోనో తీసిన వీడియో అండి
ఈరోజు ఎందుకొద్దన్నావు మెంతులు?
ఇది ఎండాలి కొంచెం, మట్టి తిరగబెట్టి ఇదే ఎండబెట్టి దాని మీద చల్లాలి.
ఇది. బాగుంది కదా మన చెట్లు, మన చిన్న తోటలో
ఓకే. ఓకే.
ఎండిపోద్ది కదా.
అయితే నేను గిన్నెలో రెడీ చేస్తాను.
మొక్కలు కూడా చూడండి ఇప్పుడు చూస్తారు కదా మీరు, చిన్న చిన్నగా అప్పుడప్పుడే వస్తూ వంకాయ మొక్కలు కానీ, మళ్ళీ అదేమంటారు
నీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని రేపు పోసేసుకో. పోసి పెట్టేస్తా.
మెంతి
మందారం మొక్కలు కానీ అవన్నీ అలా వస్తున్నాయి అనమాట.
ఇప్పుడు ఏం కోస్తాం?
సరే అప్పుడు గుర్తులన్నీ మనకు ఉంటాయి
మళ్ళీ రేపు ఎప్పుడైనా కోసుకోవచ్చులే
ఏం కోస్తాం?
కదా, అప్పుడు ఎలా ఉంది
అని.
ఎందుకు, దేని గురించి?
ఇప్పుడు ఎలా ఉంది అనేది. అందుకని నేను ఒక్కటి కూడా పోగొట్టనండి.
ఆ బాక్స్ అయితే పెట్టి చక్కగా రోజు టిష్యూ పేపర్ వేసి కొంచెం రోజు కింద టేస్ట్ అయిపోయింది.
మన చిన్న తోట అంటే అంత ఇష్టం నాకు. చిన్న వీడియో తీసుకున్నా కూడా ఎలా అన్నా
హ్మ్.
పళ్ళ గురించి
సరే, మన స్టోరేజ్ ఫుల్ అయిపోయినా సరే ఎలా అన్నా ఖాళీ చేసుకొని నేనైతే వీడియో అప్లోడ్ చేయడానికే చూస్తా. చూస్తున్నారు కదా చిన్ని బుల్లి గంప నిండా చక్కగా నిండిపోయింది. మన మెంతికూర. అబ్బా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో చూడండి. నాకు అట్లా చూస్తుంటే భలే హ్యాపీగా ఉంటుంది. నేను ఎలా అయినా సరే 2-3 రోజుల్లో మళ్ళీ మెంతికూర మాత్రం వేయాలి.
ఇది వారంలోకి వచ్చింది ఓకేనా?
హ్మ్.
హైదరాబాద్లో కూడా చల్లబడిపోయింది, వర్షాలు వచ్చే టైం అయిపోతుంది కాబట్టి అసలు వెంట వెంటనే మొక్కలైతే భలే వస్తాయన్నమాట.
అటులు
చూసారా ఎంత బాగొచ్చిందో?
హ్మ్. ఇప్పుడు పెడుతున్నాడు. ఇప్పుడు కనిపిస్తుంది.
మీరు చిన్న తోట గమనించారా? చిన్న చిన్నగా మొక్కలన్నీ ఎంత బావుందో! చాలా ఫ్రెష్‌గా చిన్నగా బావున్నాయండి.
హ్మ్.
ఇక్కడికొస్తే మందారాలు అప్పుడు చూడండి ఎలా ఉన్నాయో చిన్నగా <chuckles> మొక్కలు భలే ఉన్నాయి గదా! అప్పుడప్పుడే పెరుగుతున్నాయనమాట. పువ్వులు మాత్రం పెద్ద పెద్దగా వచ్చేవి. చిన్న మొక్కలైనా గూడా అంత బాగుండేయనమాట. ఇది ఎప్పుడుదో కదా! వంకాయ మొక్కలు చూడండి ఎంత చిన్న చిన్నగున్నాయో. 2 వంకాయలొచ్చినాయనమాట పెద్ద పెద్దగా. అప్పుడు తీసిన వీడియో కాబట్టి ఇది. అలా చిన్న చిన్నగా పెరుగుతూ అప్పుడే చక్కగా భలే ఫ్రెష్‌గా బావున్నాయి. మట్టి గూడా కొత్తగా. తర్వాత ఇప్పుడు మట్టి మొత్తం క్లీన్ చేయాలి. ఎండాకాలం గదా అని జెప్పి నేను ఆ మట్టి మొత్తం ఆకులు జల్లేసాను. మీరు గమనించారా ఇప్పుడు మొక్కల్లో? అదంతా ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేస్తానండి. వర్షాకాలం వచ్చింది గదా! ఇంక ఉంచొద్దు. ఎండాకాలం ఏంటంటే మట్టి మీద అలా ఆకులు జల్లితేనే బావుంటుంది. మల్లి చెట్టు కూడా చూడండి ఎంత ఫ్రెష్‌గా ఎంత బాగొచ్చింది గదా! చక్కగా. అప్పుడైతే అలా ఉండేదనమాట. మన గుర్తులు ఓం సూర్యదేవాయ నమః. చక్కగా సూర్యభగవానుడు చూడండి ఎంత బాగా వచ్చారో. నాకు భలే ఇష్టం ఆయన చూస్తే. హ్యాపీగా అనిపిస్తుందన్నమాట. ఇది ఇక్కడికొస్తే మన కలర్ మొక్కలు పువ్వులు గూడా మార్నింగ్ రోజెస్ అప్పుడప్పుడే వైట్‌వి వస్తూ ఎంత బాగున్నాయి చూడండి. ఇవి కూడా నాకు ఎంత ఇష్టం అసలు. మొన్న విజయవాడ నుంచి అమ్మమ్మ వచ్చారు గదా! ఎన్ని మొక్కలు తీసుకెళ్లారో. అంటే మన తోటలో అవి కాదు. ఇదిగో మా మా అప్పుడు కనకాంబరాలు చూడండి ఎంత బాగొచ్చాయో. ఇప్పుడు ఒక్కటి లేదండి, కనకాంబరాలన్నీ చనిపోయాయి. చెర్రీ టమాటాలు చూస్తున్నారా ఎంత బాగుందో? అప్పుడు మళ్ళీ ఇప్పుడిప్పుడే ఒక్కొక్క మొక్క వస్తుంది ఎక్కడన్నా. వేశాను, ఎక్కడన్నా ఒకటి వస్తుంది. ఒక్కటి వచ్చినా చాలండి, మళ్ళీ నేను దాచిపెట్టుకుంటా వాటిని. పాపం అవి దొరుకుతాయో లేదో నన్ను బాధేస్తుంది ఇప్పుడే. మరి ఏ టమాటాలో కానీ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు వస్తే బాగుండు. గోంగూర చూడండి అప్పుడు ఎంత బాగా వచ్చిందో, విత్తనాలు వేసాను. కలర్ పువ్వులు అనమాట. ఇవేమో ఒక పచ్చిమిర్చి భలే అప్పుడు భలే వస్తున్నాయి చిన్న చిన్నగా. ఎంత మంచిగా వచ్చినాయి అంటే భలే అందంగా అనిపించేది చిన్నగా ఉన్న తోట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకుంటున్నానులేండి. కలర్ పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చాయి అప్పట్లో భలే. ఇప్పుడు మళ్ళీ వర్షాలు వస్తే ఇంతకన్నా బాగా వస్తాయి. లిల్లీ చెట్టు మళ్ళీ ఇదిగో చూడండి మల్లె మొగ్గ. లిల్లీ మొక్కకి ఇప్పుడు మొగ్గలు వచ్చాయి ఇప్పుడు రీసెంట్గా మన చెట్టుకి. ఇదిగోండి గోంగూర దాని కాయలు వచ్చాయి కదా, ఆ కాయలు కూడా తీసి దాచిపెట్టాను, వేస్తాను వర్షాలు పడితే. చూడండి ఎంత బాగుందో అప్పుడు చక్కగా చాలా బాగుంది కదా, మళ్ళీ రెడీ చేశాను. ఇప్పుడు మన మందారాల కోసం అని చెప్పి ఇలా బుట్ట తీసుకుంటున్నాను అనమాట. మందారాలు, కనకాంబరాలు అన్నీ కోసుకోవచ్చు కదా, మల్లె పువ్వులు అవన్నీ. అప్పుడు కొన్ని వచ్చినా భలే సంతోషంగా ఉండేది నాకు. అప్పుడప్పుడే వేస్తున్నాం కదా, ఎంతైనా బుజ్జిగా చిన్ని పిల్లలు నడుస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో తల్లికి, అంత ఆనందం అండి నాకైతే మొక్కల దగ్గరికి వెళ్ళారంటే. ఇప్పటికి కూడా అసలు చూస్తే చాలు ఎంత ఆనందమో నాకైతే. ఎంత ఒంట్లో బాగాలేకపోయినా, ఇంట్లో బాగాలేకపోయినా, నాకు ఏది బాగాలేకపోయినా మన చిన్న తోటలోకి వెళ్తే చాలండి, నాకు ఎక్కడ లేని ఆనందం నాకైతే అక్కడే దొరుకుతుందనమాట. నేను చాలాసేపు చెట్లతో ముచ్చటిస్తూ అలా రైళ్ళు వస్తుంటే వెళ్తుంటే చూస్తూ అలా హ్యాపీగా ఉంటానండి. నాకు ఇంకేది అవసరం లేదు. ఈ మొక్కలను చూసుకుంటే నాకు ప్రశాంతంగా, ఆరోగ్యంగా అసలు కడుపు నిండిపోతుందనమాట. చూసారా? అసలు కనకాంబరాలు తెచ్చేయాలండి. వర్షాలు వస్తే మాత్రం నేను మళ్ళీ కనకాంబరాలు తెచ్చేస్తాను. ఇది ఇప్పుడు కనకాంబరాలు కోస్తున్నాను కదా, దాంట్లోనే ఇప్పుడు మళ్ళీ మందారాలు మొక్కలు కొమ్మలు తెచ్చి గుచ్చాను, ఒక 5-6 కొమ్మలు. ఇప్పుడు ఈ పెద్ద బేషన్ నిండా, ఈ పెద్ద గంప నిండా మనకి మందారాలు వస్తాయి. మళ్ళీ భలే హ్యాపీ. కనకాంబరాలు మళ్ళీ తెచ్చేస్తానులేండి వేరే దాంట్లో. ఇవన్నీ అంటే మందారాలు ఎక్కువ ఉండాలని నా కోరిక అనమాట. ఎందుకంటే అందరూ అడుగుతున్నారు, కొమ్మలు ఇచ్చేస్తున్నాను. ఎంత సంతోషంగా ఉందో తెలుసా అండి నాకు. ఎందుకంటే ఈ కుంకుమ మందారం దొరకట్లేదండి ఇప్పుడు మనకు హైదరాబాద్లో. ఊర్లలో ఏమైనా దొరుకుతుందేమో నాకైతే తెలీదు. ఇక్కడ మాత్రం నా దగ్గరే ఉన్నాయి. నాకైతే ఎంత ఇష్టమో, నాకు ఎవరన్నా అడుగుతుంటే ఇస్తుంటే ఇంకా ఆనందం. అసలు బతుకుతున్నాయంట. మొన్న అమ్మమ్మ విజయవాడ తీసుకెళ్లారు కదా, వేసేసారట, పని వాళ్ళతో వేయించారట. ఎంత బాగున్నాయమ్మా లక్ష్మి అని చెప్తున్నారు వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి. నాకు ఎంత హ్యాపీగా ఉందండి నిజంగా. నా పేరు జయలక్ష్మి కదా, మా పాప పేరు శ్రీలక్ష్మి స్రవంతి. మా ఇద్దరిని కలిపి అమ్మమ్మ వాళ్ళు ఇద్దరు లక్ష్మి లక్ష్మి అంటుంటారనమాట. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. వెళ్ళిన తర్వాత విజయవాడ వేశారట మొక్కలు, ఎంత బాగా వచ్చినాయి అన్నారు. నాకు కనకాంబరాలు కూడా ఎంత ఇష్టం అండి. చూసారు ఎంత బాగున్నాయో, కానీ లేవు ఇప్పుడు, చనిపోయాయి అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ జయలక్ష్మిని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోలు ఇంకా మంచి మంచిగా అప్లోడ్ చేస్తాను. నాకు మొక్కలంటే ఇష్టం కదండి, అందుకని మీకు కూడా మొక్కలంటే ఇష్టం ఉన్నోళ్ళు, గార్డెన్ అంటే ఇష్టం ఉన్నోళ్ళు చాలామంది ఉంటారు నాలాగా బాగా ఇష్టం ఉన్నోళ్ళు. చూసారా, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదా. అలా చూస్తే చాలండి ప్రశాంతత దొరుకుతుంది మనకి. ప్రకృతిలో తప్ప ప్రశాంతత ఎక్కడా దొరకదని నా అభిప్రాయం. ఎన్ని వందలు వేలు పెట్టి సినిమాలు షికార్లు చేసినా కూడా ఆ కాసేపేనండి, ఒక 2 గంటలే. అదే 2 గంటలు మనం ప్రకృతి ఒడిలో కూర్చొని ఆహ్లాదంగా చక్కగా ప్రశాంతంగా గాలికి ఉన్నామంటే అసలు ఎక్కడ లేని ఆనందం, ఎనలేని సంతోషం మన సొంతం అవుతుంది. నేనైతే అలానే కూర్చుంటానన్నమాట. నాకైతే చాలా ఇష్టం. చాలామంది నాలాగే ఉంటారు ఇష్టం ఉన్నోళ్ళు. ఇలాగే నాకు వీలైనంత వరకు నేను వీడియోలు తీసి పెడుతూ ఉంటాను నా గుర్తుల కోసం కూడా. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు మొక్కలు అదే గార్డెన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పనికి వస్తుంది. చూస్తున్నారా, అప్పుడుది కాబట్టి ఇదంతా ఇది ఏమంటారు, ఇది బచ్చలాకండి, బచ్చల కూర ఇదంతా. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇలా వస్తుంది వర్షాలకి చక్కగా. అప్పుడు ఫ్రెష్గా అంతా బాగుంది. ఇప్పుడు కూడా బాగా అయింది, కానీ మళ్ళీ ఎండలకి ఎండిపోయి మళ్ళీ ఈ వానలకి చిగురిస్తూ బాగా వస్తున్నాయి అన్నమాట. చక్కగా మళ్ళీ రెడీ చేస్తానండి, మన చిన్న తోటని మంచిగా రెడీ చేస్తాను. ఇంకా కొంచెం కనకాంబరాలు వర్షాలు వస్తాయి చక్కగా. ఇవి గులాబీ పువ్వులు అవన్నీ తీసుకొస్తా. ఈ కలర్ పువ్వులు చూసారా? మన అమ్మమ్మ వాళ్ళ దగ్గర కొన్ని నేను తీసుకున్నాను. కొన్నేమో మన దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడికి వస్తే ఇక్కడ మా వారి ఫ్రెండ్స్ ఎవరో వచ్చినట్టున్నారు పైన. చాలా రోజులైంది కదా తీసి, నాకు గుర్తు రావట్లేదు. సారీ, కాదు కాదు, వచ్చి వెళ్ళిపోయారు కిందకి. అదనమాట. నేను వచ్చే ఉన్నారనుకున్నాను, ఇప్పుడు వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయారనమాట కిందకి మళ్ళీ. అది సంగతి. నేనేం వీడియో తీసుకుంటూ ఉన్నాను. నేను పైకి వెళ్తే ఇంకా కిందకి రానండి. మా పాప అయితే అరుస్తుంటుంది, ఇంకెప్పుడు పైనే ఉంటావా రావా అని. నాకు అంతే ఇష్టం అనమాట, అలా ఉంటుంటాను. మీ జయలక్ష్మి అంతే కదా, మీకు రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది మీ జయలక్ష్మి అంటే ఏంటో. మీ జయలక్ష్మి అంటే చిన్న తోట, చిన్న తోట అంటే మీ జయలక్ష్మి అనమాట. అంత ఇష్టం, అంత పిచ్చి. బాగుంటుందండి, నిజం చెబుతున్నా, చాలా బాగుంటుంది. ప్రత్యక్ష దైవం పరమాత్ముడు ఎవరైనా ఉన్నారు మనకు కనిపించే దైవం అంటే మన ప్రకృతేనండి. మనకి ఆ భగవంతుడే మన దగ్గర ఉన్నట్టు, మనం ఆ భగవంతుడి చేతుల్లో మనం ఉన్నట్టు, మన చేతుల్లో చక్కగా పండించుకుంటూ పంటలు ప్రశాంతంగా జీవిస్తున్నాం అంటే నిజంగా ఆ ప్రకృతితో ఆ అమ్మవారు సాక్షాత్తు ఆ అమ్మవారేనండి. చూడండి ఎన్ని కలర్లో ఎంత ఆనందం. నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా అదిగో తులసమ్మ ఎంత బాగుంది చూడండి. అప్పుడు మళ్ళీ వర్షాలు వస్తాయి, ఇప్పుడు కూడా ఎంత బాగా చిగురిస్తారనమాట. మళ్ళీ తులసమ్మ గారు కూడా ఇటు ఒకవైపు, అదిగో ఇటువైపు, రెండు వైపులు తులసమ్మలు. ఎంత ఇష్టంగా నేను ద్వారపాలకుల్లాగా చక్కగా తులసమ్మ తల్లిని అంత బాగా పెట్టుకున్నాను. మళ్ళీ వర్షాలు వచ్చినాయి అంటే మన చెట్లు మళ్ళీ భలే వస్తాయి. నేను ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. గార్డెన్ ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తూనే ఉండండి. మీ జయలక్ష్మిని ఆశీర్వదించండి. చక్కగా మీరు కూడా వీడియోలు చూస్తూ ఆనందంగా ఉండండి. ప్రకృతి అంటే ఇష్టం ఉన్నవాళ్ళు పరమాత్మతో స్నేహం చేసినట్లే, అమ్మవారితో మనం జీవిస్తున్నట్లే. నాకైతే అంత ఇష్టం అనమాట. ఇప్పుడు వెళ్తా మళ్ళీ, ఇదిగో ఈ వీడియో ఎక్కించి పైకి వెళ్తాను. అమ్మమ్మ వాళ్ళకి వంకాయలు కొయ్యాలండి, వైట్ వంకాయలు ఇచ్చేయాలి. మీరు తర్వాత వీడియో 2-3 రోజులు వీడియోలు వస్తాయి చూడండి. శ్రీశైలం వెళ్ళేటప్పుడు మా వారు వాళ్ళు శ్రీశైలం వెళ్ళారు, అప్పుడు వంటలు చేసాం మేము. ఆ వంటల వీడియో ఒకటి వస్తుంది. మళ్ళీ వాళ్ళు మామిడికాయ తోటకెళ్ళి మామిడికాయలు కోసుకొచ్చారు, ఆ వీడియో వస్తుంది. ఇప్పుడు మనం పైకెళ్ళి వంకాయలు కొయ్యాలి, అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చేయాలి, ఆ వీడియో వస్తుంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఫోను ఏమంటారు స్టోరేజ్ ఎక్కువైపోయింది. నేను ఖాళీ చేసుకుంటూ ఎక్కించడం అప్లోడ్ చేయటం వల్ల కొంచెం కొంచెం లేట్ అవుతుందన్నమాట. అందుకని ఈ వీడియోలన్నీ ఉన్నాయి, ఇంకా స్టోర్ ఉంది, ఇంకా చిన్నగా ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తా. అప్పుడు ఆకు చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉందో, బాగుంది కదా. అప్పుడప్పుడప్పుడే పువ్వులు వస్తున్నాయి చూస్తున్నారా? ఈ ఫుల్లుగా పువ్వులు పూసినప్పుడు మన పెద్ద చెట్టుకి బ్లూమింగ్ వచ్చినప్పుడు మీరు ఎవరన్నా చూడకపోతే వీడియో చూడండి. అబ్బా ఎంత బాగుంటుందంటే అసలు ఆ బ్లూమింగ్ వీడియోస్ సూపర్ ఉంటాయండి. ఒక్క ఆకు ఉండదు అప్పుడు, అన్ని పువ్వులే ఉంటాయి అన్నమాట. ఆ పువ్వుల్లో నుంచి ఇలా ట్రైన్ వెళ్తుంటే ఎంత బాగుంటుందో. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ జయలక్ష్మిని ఆదరించండి. Thank you. మళ్ళీ.